కీర్తనల గ్రంథంలోని ఏడవ అధ్యాయము బెన్యా వంశస్థుడైన కూషు చెప్పిన మాటల విషయమై దావీదు యహోవాను గురించి పాడినది వీణ నాద సహిత గీతము యహోవా నా దేవా నేను నీ సరణి జొచ్చి ఉన్నాను నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము నన్ను తప్పించు వాడెవడునూ లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము యహోవా నా దేవా నేను ఈ కార్యము చేసిన ఎడల నా చేత పాపము జరిగిన యెడల నాతో సమాధానముగా నుండిన వానికి నేను కీడు చేసిన ఎడల శత్రువు నన్ను తరిమి పట్టుకుననిమ్ము నా ప్రాణమును నేలకు అనగద్రొక్కనిమ్ము నా అతిశయాస్పదమును మంటి పాలు చేయనిమ్ము నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించి తిని కదా యహోవా కోపము తెచ్చుకుని లెమ్ము నా విరోధుల ఆగ్రహము ననుచుటికై లెము నన్ను ఆదుకునుటికే మేల్కొనుము న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు కదా జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకున్నప్పుడు వారికి పైగా పరమందు ఆశీనుడువు కమ్ము యహోవా జనములకు తీర్పు తీర్చువాడు యహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయములో నాకు న్యాయము తీర్చుము హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా దుష్టుల చెడుతనము మాన్పుము నీతిగల వారిని స్థిరపరచుము యథార్థ హృదయులను రక్షించు దేవుడే నా కేడెమును మోయువాడై ఉన్నాడు న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును ఆయన ప్రతి దినము కోపపడు దేవుడు ఒకడును మల్లని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరిచియున్నాడు వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరిచియున్నాడు తన అంబులను అగ్ని బాణములుగా చేసియున్నాడు పాపమును వాడు ప్రసవ వేదన పడుచున్నాడు చేటును గర్భమున ధరించిన వాడై అబద్ధమును కనియున్నాడు వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదకే వచ్చును వాడు యోచించిన బలాత్కారము వాని నడినెత్తి మీదనే పడును యహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించదను సర్వోన్నతుడైన యహోవ నామమును కీర్తించదను ఇంతటితో కీర్తనల గ్రంథంలోని ఏడవ అధ్యాయము పూర్తి చేయబడినది